హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. pawankalyan galiveedu పర్యటన ఎందుకు వెళ్ళాడు? ఎంపీడీఓపై దాడికి కారణంగానే గాలివీడులో పరామర్శించడానికి వెళ్ళాడా, లేకపోతే ఏదైనా వ్యూహాత్మకంగా వెళ్ళాడా? అక్కడ రాయలసీమ ప్రాంతవాసుల మనోభావాలు దెబ్బతిన్నాయి అని కొందరు వైసీపీ నేతలు ఎందుకు ఆరోపిస్తున్నారు? నిజంగానే ఆ galiveedu పర్యటన వెనుక రాజకీయ దురుద్దేశం ఏమైనా ఉందా? ఈ విషయాలు తెలుసుకునే ముందుగా ఇక్కడ వాస్తవాలేంటో ప్రజలకు తెలియజేసే ప్రయత్నాలు చేయాలి. pawankalyan galiveedu పర్యటనకు ఎందుకు వెళ్ళాడు అంటే, అక్కడ తమ కార్యకర్త ఎంపీడీఓపై దాడి జరిగిందని, ఎంపీపీ కార్యాలయంలో వైసీపీ కార్యకర్తలు ఎంపీడీఓపై దాడి చేశారని, ఆ అందుకు పరామర్శించడానికి వెళ్ళిన pawankalyan అక్కడ వైసీపీ కార్యకర్తలను ఉద్దేశించి, వైసీపీ పార్టీని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు అయితే చేయటం జరిగింది. పదకొండు సీట్లు వచ్చినా ఇంకా పొగరు తగ్గలేదు, మీ తొక్క తీసి నేల మీద కూర్చొని పెడతాము, మేము బాధ్యతగా వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాము, అందరం కలిసికట్టుగా ఉన్నాము, రాయలసీమ నుండి ప్రజలు తరలి వెళ్ళిపోతున్నారు, ఇక్కడ అధికారం పేరుతో గత ప్రభుత్వంలో మీరు అధికార దర్పాన్ని ప్రదర్శించారు, అటువంటివి మా ప్రభుత్వంలో చెల్లవు అంటూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడన్నది వాస్తవం. అసలు galiveedu పర్యటనకు పవన్ ఎందుకు వెళ్ళాడు? వైసీపీ కార్యకర్తలు చెబుతున్న వాదన ఏమిటంటే, లాయర్ సీనియర్ న్యాయవాది సుదర్శన్ రెడ్డి గారు విద్యుత్ పోరుబాటులో భాగంగా ధర్నాలో పాల్గొని ఆయన సొంత ఊరికి వెళ్ళేటప్పుడు మధ్యలో గాలివీడులోని ఎంపీపీఓ కార్యాలయానికి వచ్చాడు. అది కూడా వాళ్ళ అమ్మను పరామర్శించడానికి, వాళ్ళ అమ్మ ఎంపీపీఓగా ఉంది కాబట్టి వాళ్ళ అమ్మను పరామర్శించడానికి అక్కడకు వచ్చాడు అని వైసీపీ కార్యకర్తలు చెప్తున్నారు. ఈయన రాకను, సుదర్శన్ రెడ్డి గారి రాకను ముందుగానే పసిగట్టిన tdp కార్యకర్తలు పెప్పర్ స్ప్రే బాటిళ్ళు ముందుగా రెడీ చేసుకున్నారు. అనుకున్న వ్యూహం ప్రకారం వంద మంది ఆకతాయిలతో వాళ్ళు సుదర్శన్ రెడ్డిపై దాడి చేశారు. పోలీసులు అన్యాయంగా సుదర్శన్ రెడ్డి గారిపై కేసు పెట్టి అతన్ని అరెస్ట్ చేశారు. పోలీసుల తీరు సరైంది కాదు, వాస్తవాలు తెలుసుకోవాలి. pawankalyan కూడా వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి. సుదర్శన్ రెడ్డి గారిపై ఒక సీనియర్ న్యాయవాదిపై దాడి జరిగితే అతనిపై అకారణంగా అతనిపై పెట్టిన కేసులు ఎలా ఉన్నాయి అంటే, అతనేదో ఉగ్రవాది అయినట్టు, అతనేదో టెర్రరిస్ట్ అయినట్టు అతనిపైన కేసులు పెట్టారు. ఇది భావ్యం కాదు అని వైసీపీ కార్యకర్తలు అంటున్నారు. ఇక్కడ pawankalyan పర్యటన వెనుక నిజంగానే రాజకీయ దురుద్దేశం ఉందా అని అంటే బహుశా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఎంపీడీఓ దళిత కార్యకర్త కాబట్టి అతనిపై దాడి జరిగితే నేను అక్కడికి వెళ్ళాను అని pawankalyan గారు అంటున్నారు. అదే కాకినాడలో దళిత ప్రొఫెసర్పై దాడి జరిగితే pawankalyan ఎందుకు వెళ్ళి పరామర్శించలేదు?
అదేవిధంగా తిరుపతిలోని ఒక దళిత ప్రొఫెసర్పై దాడి జరిగితే pawankalyan ఎందుకు వెళ్ళి విచారించలేదు? ఒక ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఒక దళిత యువకుడిపై కానీ దళిత వ్యక్తులపై కానీ దాడులు జరిగితే ఈయన నిజంగా బాధ్యత ఉంటే ఒక ఉప ముఖ్యమంత్రిగా తిరుపతికి వెళ్ళి ఆ ప్రొఫెసర్పై దాడి జరిగిన ఘటనలో ఆ ప్రొఫెసర్ని పరామర్శించుండాలి, లేదా కాకినాడలో ప్రొఫెసర్పై దాడి జరిగితే అతను పరామర్శించాలి. కానీ అలా ఎక్కడా జరగలేదు. రాష్ట్రంలో ఎన్నో దాడులు జరుగుతున్నాయి, బాలికలపై అఘాయిత్యాలు జరుగుతున్నాయి. మచ్చుమర్రి ఘటన దగ్గర నుండి కాలేజీలో పదహైదు వందల మంది బాలికలపై సీసీ కెమెరాలు అమర్చిన ఘటన దగ్గర నుండి, బాగ్రాపేటలో ఒక దళిత బాలికపై దాడి సంఘటన దగ్గర నుండి ఎక్కడ దాడులు జరిగినా pawankalyan ఒక ఉప ముఖ్యమంత్రి పదవిలో ఎక్కడ కూడా వెళ్ళలేదు. ఒక పార్టీ నాయకుడిగా కూడా ఎక్కడికి వెళ్ళి ఆయన ఆ ఘటనల వెనుకాల పరామర్శ కూడా చేయలేదు. కానీ ఎస్పెషల్లీ కడపకు మాత్రమే వెళ్ళి కడపలో galiveedu పర్యటన ఎందుకు చేశాడు? జగన్మోహన్ రెడ్డి పర్యటన అక్కడ నాలుగు రోజులు సాగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో భాగంగా నేను కూడా అక్కడికి వెళ్ళాలి అని తన అధికార దర్పాన్ని ప్రదర్శించుకోవడానికి pawankalyan అక్కడికి వెళ్ళాడు అని వైసీపీ వాదుల వాదన. ఇది ఎంతవరకు నిజం? pawankalyan నిజంగా తమ కార్యకర్తను ఒక దళిత యువకుడిపై దాడి జరిగితే అక్కడికి వెళ్ళి పరామర్శించడానికి, అదేవిధంగా మిగతా దళితులపై కూడా దాడులు జరిగితే, మిగతా బాలికలపై, దళిత బాలికలపై దాడులు జరిగితే అక్కడ కూడా వెళ్ళాలి. కానీ అక్కడికి వెళ్ళకుండా ఎస్పెషలీ galiveedu పర్యటనే ఎందుకు చేశాడు అన్నదే ఇక్కడ క్వశ్చన్ మార్క్. pawankalyan పర్యటన వెనుక ఆయన రాయలసీమలో వచ్చి రాయలసీమ ప్రాంత వాసులు తరలి వెళ్ళిపోతున్నారు, ఇక్కడ రౌడీయిజం జరుగుతూ ఉంది అన్నట్లు ఆయన వ్యాఖ్యలు మాట్లాడుతుంటే చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒకంత రాయలసీమ వాసుల్ని, రాయలసీమ ప్రాంత ప్రజల్ని ఏదైనా బాధ పెట్టాడా అనే ఆ ఫీలింగ్ అయితే వస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ galiveedu పర్యటన, pawankalyan చేసిన వ్యాఖ్యలు చాలా చాలా ఆసక్తికరమైనవిగా మనం భావించవచ్చు.